స్టార్ చిరంజీవి గారికి ఈ బర్త్డేలు నాకు పెద్ద பங்கு இருக்கு. பங்கு இருக்குன்னா தமிழில் அது ஆ தெரியும் இல்லையா? அதாவது நம்மளாம் ஒரு பெரிய புண்ணியம் பண்ணியிருக்கோம். புண்ணியம் அதாவது మన మెగాస్టార్ ఇప్పుడు ఉండేటప్పుడు మనం ఈ లోకంలో ఉన్నాం కదా, అది పెద్ద అదృష్టం. మన అదృష్టం లాటరీ టికెట్లు వేరే డబ్బు ఏమో వస్తుంది కదా, అది లేదు. మన మెగాస్టార్ ఇప్పుడు ఉన్నప్పుడు మనము ఈ లోకంలో ఉన్నాం కదా, అదివే పెద్ద భాగ్యం. నేను థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ ఫిలిమ్స్ చేశాను, రికార్డ్ చేశాను. కానీ నాకే ఒక రికార్డు ఉంది, అది మన చిరంజీవి గారే. అందుకే మద్రాస్ నుంచి నేను ఇక్కడ వచ్చి ఈ ఫంక్షన్లో నేను కలదుకుంటాను. ఘరానా మొగుడు అందరూ చూశారు, చూశారు కదా. ఆ ఫైట్లో ఒక్కరోజు నాకు థర్డ్ డే థర్డ్ డే అది సెకండ్ డే నాకు భోజనం లేట్ అయిపోయింది. అప్పుడు చిరంజీవి గారు వచ్చి, అయితే పొన్నంబలం గారు భోంచేశారా? లేదు సార్, వచ్చింది సార్, షూటింగ్ అలాగా ఉంటూ భోంచేసిన తర్వాత షూటింగ్ జరగాలి అంటే వద్దు అన్నారు. అంత పెద్ద మనసు ఎవరికి వస్తుంది? మన అప్పుడు ఫైటర్, నార్మల్ ఫైటర్. కానీ మెగాస్టార్కు ఒక పెద్ద మనసు ఏమిటంటే, అప్పుడే నేను చూశాను ఫైటర్స్ షూటింగ్ చేసినప్పుడు కూడా, అప్పుడు మనకు three hundred and fifty rupees per day. But మన చిరంజీవి గారు అందరూ ఫైటర్స్కు పర్ హెడ్ థౌసండ్ రూపీస్ ఫ్రీగా ఇస్తారు అప్పుడే. అప్పుడు థౌసండ్ రూపీస్ అంటే నేను చెప్పేసింది ఇప్పుడు ఎయిటీ సిక్స్ ఎయిటీ ఫైవ్ అప్పుడు. తర్వాత ఘరానా మొగుడు చేసినప్పుడు నేను చెప్పాను, సార్ ఇది పెద్ద ఫైట్ వస్తుంది సార్. అదే ఎవరికో అది ఫస్ట్ స్టార్టింగ్లో ఎవరికో అది అలాగా రాదా వస్తుందా ఏంటి ఎవరు ఎవరికి తెలియదు. అనే తర్వాత నేను అన్న ఈ ఫిలింలో హండ్రెడ్ డేస్ ఈ పిక్చర్ లేక లేక హండ్రెడ్ డేస్ పోలేకపోతే ఈ ఫీల్డ్ నుంచి నేను పోతానన్నయ్య.
అంత గ్యారంటీగా చేసి ఆ పిక్చర్ ఘరానా మొగుడు ఫైట్ చేసాము. అది కూడా నెక్స్ట్ ఇమ్మీడియట్గా ఒక సాంగ్ వస్తుంది. అంటే మన మెగాస్టార్ మెగాస్టార్ అంత స- అంత డ్యాన్స్ ఎవరు ఇంతవరకు చేయలేదు. బంగారు కోడి పెట్ట ఉంది, ఏ పాప ఏ పాప ఏ పాప అనే సాంగ్, సూపర్ సాంగ్. నా ఫైట్ ఫినిష్ అయిన తర్వాత ఇమ్మీడియట్గా వస్తుంది. అంత కష్టపడి చేసి ఇప్పుడు మెగాస్టార్ అయి மக்கள் அனைவருக்கும் எல்லாருக்கும் இன்னைக்கு நிறைய హెల్ప్ பண்ணுறாரு. இப்போ எனக்கு కూడా என்னாச்சுன்னா కిడ్నీ ఫెయిలియర్ అయిపోయింది. అప్పుడు ఒకే ఒక ఫోన్, అన్నా నాకు శరీరం బాగలేదన్నా, ఒకే ఒక్క వర్డ్. ఏం పడంలో ఏమైంది? కిడ్నీ ఫెయిలియర్ అయిపోయింది. నీకా అన్నాడు. అవునా? అది ముందుకు ఒక మెయిన్ మ్యాటర్ చెప్పేస్తాను. ఇది ముందుకు గుడికి వెళ్ళాను. ఎవరు హెల్ప్ చేశారని నేను ఆలోచన చేస్తున్నాను ఆంజనేయ స్వామి కోయిలకి. అప్పుడు అయ్యర్, అయ్యర్ తెలుసు కదా, పూజారి, అది వారు వచ్చి నాకు ఆశీర్వాదం చేసి చిరంజీవి భవ అన్నారు. అన్ ఆ ఒకే ఒక వర్డ్ ఇప్పుడు నాకు పూర్తి అయింది. ఇప్పుడు నేను ఈ జీవితం ఉంటుంటే అది మన చిరంజీవి గారు ఇచ్చినదే.